Hi friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం అనేది మీకు ఎక్కువ సంఖ్యలో కనబడుతుంది. ఎందుకంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం అయితే జరగడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆధారంగానే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియోను అందరూ కూడా షేర్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది యావత్ తెలంగాణ ప్రజానీకానికి కానీ, అటు మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కానీ, పెన్షన్దారులకు, ఉద్యోగులకు వారికి అవసరమైన విధంగా వీడియో అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇన్ని లక్షల కోట్ల మందిలో ఎంతో కొంతమందికి మన వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తూ దీనికి సంబంధించిన పూర్తి వివరాలని కూడా తెలుసుకోవడానికి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ ఒకటి నుండి కొత్త పెన్షన్లు అమలు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. పెన్షన్కు సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పెన్షన్ విషయానికి ఒక కొత్త పెన్షన్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే తీసుకురావడం జరిగింది. దాన్ని చూసుకున్నట్లయితే మన యూపీఎస్ అని అనడం జరుగుతుంది. ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది దాదాపు చూసుకున్నట్లయితే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒక కొత్త పథకం అయితే రానుంది. ఇది ఈ యొక్క ఏప్రిల్ ఒకటవ తారీఖు ఏదైతే ఉందో, ఇంకా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి, మార్చి ఇంకా టూ మంత్స్ అయిపోతే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి కొత్త పెన్షన్ అయితే అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. దీనిపై కూడా కేంద్ర ప్రభుత్వం అయితే గెజిట్ గెజిట్ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. అయితే యూపీఎస్ యూనిఫైడ్ సంబంధించి ఎవరైతే పెన్షనర్లు, ఉద్యోగులు ఉన్నారో వారికి సంబంధించిన ఎలిజిబిలిటీ వీటన్ని చూసుకున్నట్లయితే రిటైర్మెంట్ ఎవరైతే రిటైర్మెంట్ ముందు పన్నెండు నెలలు సర్వీస్ చేసి ఉంటారో, పన్నెండు అంటే పదవి విరమణ ముందు పన్నెండు నెలలు సర్వీస్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా వారి యొక్క బేసిక్ పే ఏదైతే ఉందో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం అంటే సగం పైగా సగం పైగా వారి యొక్క శాలరీస్ బేసిక్ పే సగటుగా తీసుకొని వారికి సంబంధించిన విషయాలన్నింటి కూడా ప్రభుత్వం అయితే తీసుకోవడం జరుగుతుంది. దీన్ని మనకు ఏదైతే national pension national pension scheme ఉందో మనం చూసుకున్నట్లయితే నేషనల్ పెన్షన్ స్కీమ్ కింద దాదాపు మనకు ఇరవై ఐదు ఏళ్ళ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎవరైతే సర్వీస్ చేసి ఉంటారో వారికి సంబంధించిన ఉద్యోగులందరికీ ఇది వర్తిస్తుంది. అంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సంబంధించి ఎవరైతే మనకు పెన్షన్కి ఎలిజిబుల్ ఉన్నారో వారికి రిటైర్మెంట్ ముందు పన్నెండు నెలలు అయితే చేసి ఉండాలి. వారికి బేసిక్ పే ఎంతైనా ఉండని వాటికి ఫిఫ్టీ పర్సెంట్ కలిపి వారి యొక్క సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాల ఇయర్లు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ను సగటున తీసుకొని వారికి అనేది ఇది పెన్షన్ అనేది స్కీమ్ అయితే అందుబాటులో ఉంచడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే అధికారికంగా గెజిట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా ఎవరైతే ఇవి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ శాలరీస్ ఉండాలి, అదేవిధంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద ఎలిజిబుల్ అవుతారో వారికి మాత్రమే ఈ యొక్క కొత్త పథకం అయితే వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగులు పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వీటన్నిటిని కూడా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని కూడా అందరూ షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మన తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల ఆసరా ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా పెన్షన్లు మరి మరికొద్ది రోజుల్లోనే వారి వారి ఖాతాలో మన మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకుని వారి వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you.